ఇప్పుడు నైట్ కూడా బాగా.
హాయ్, హలో, నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, నా వెనకమాల ఒక చెట్టు అయితే కనిపిస్తుంది కదా. సో ఇది ఎండాకాలం కదా, కాస్త ఆకులు అయితే రాలి ఉన్నాయి అనమాట. సో ఈ చెట్టు పేరు వచ్చేసి చేపగుత్తి చెట్టు అంటారు ఫ్రెండ్స్. సో దీనికైతే పండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇదైతే ఇంకా ఇప్పుడిప్పుడే మన కాయలుగా కనిపిస్తున్నాయి అనమాట. చూడండి, నేను ఒక కాయనైతే తెంపాను, అంటే ఒక గుత్తిని అయితే తెంపాను అనమాట. సో చూడండి, వీటిని చేప గుత్తి పళ్ళు అంటారు అనమాట. సో ఇవి తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇవైతే ఇప్పుడు మనకు అయితే పైన కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడిప్పుడే కాస్త కాయలుగా అయితే అయ్యున్నాయి అనమాట. సో కొంచెం ఇంకా మనకు ఒక వర్షం పడే లోపు అయితే ఇవైతే చాలా పండు అయ్యే విధంగా అయితే అవుతాయి అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, నా చుట్టూ మొత్తం అడవి ఉందన్నమాట. సో నేను డీప్ ఫారెస్ట్లో ఉన్నాను. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి కనిపిస్తుంది, ఇక్కడ మనకైతే జంతువుల కోసం అయితే సోలార్ బోర్ వేసారనమాట. వాటర్ ఇప్పుడు అయితే వచ్చేసి సమ్మర్ కదా, సో సమ్మర్లో అయితే వాటికి వాటర్ అనే సోర్స్ అనేది దొరకదు. సో అక్కడ మనకైతే వాటర్ కోసానికి ఇక్కడ సోలార్ బోర్ అయితే వేసారు. సో అక్కడ దాని వాటర్ అయితే జంతువులు వచ్చి అక్కడైతే తాగుతాయి. మనం అయితే ముందుకెళ్ళి ఆ వాటర్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ నుంచి వస్తున్నాయి, ఎట్లా వస్తాయి అనేది మనం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి ఫ్రెండ్స్, వెళ్దాం ముందుకి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గొట్టకాయల చెట్టు అంటారు అనమాట. సో వీటిని అయితే మన జంతువులు అయితే ఎక్కువగా ఇష్టపడి తింటూ ఉంటాయి అన్నమాట. చూడండి, మనకు ముందు వైపు అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. సో ఇప్పుడైతే ఎండ సమ్మర్ సీజన్ కాబట్టి ఆకులన్నీ రాలిపోయాయి. చూడండి, చుట్టూరా మనకైతే మొత్తం అక్కడక్కడ బ్యాంబూస్ చెట్లు కూడా కనిపిస్తున్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనమైతే కాస్త ముందుకైతే వెళ్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చెట్టు వచ్చేసి మనకి విప్ప చెట్టు అనమాట. సో చాలా మంది విప్ప పూల సార అయితే తాగుతారు కదా ఫ్రెండ్స్. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా అన్న, కాస్త జూమ్ చేయి చెట్టుకు, పళ్ళ కాడ, పూల కాడ. సో ఫ్రెండ్స్, వీటిని విప్ప పూలు అంటారు అనమాట. సో ఇవి ఇంకా పూర్తి పరిపక్వత అయితే చెందలేదన్నమాట. సో ఇవి మనకు విప్ప పూలు కావడానికి ఇంకా కాస్త టైం అయితే పడుతుంది అనమాట. చూడండి, మనకు అక్కడక్కడక్కడ చిన్న చిన్న గుత్తులుగా అయితే కనిపించేది మొత్తం వచ్చేసి విప్ప పూలు అనమాట. సో ఇదైతే విప్ప చెట్టు ఫ్రెండ్స్. చాలా మంది అయితే విప్పసారని అయితే చాలా ఇష్టపడుతూ ఉంటారు అనమాట. సో వీటి ద్వారానే మనం విప్పసారని అయితే తాగుతాం అనమాట. రండి ఫ్రెండ్స్, మనం ఇంకా ముందుకు వెళ్దాం. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు సోలార్ బోర్ అని చెప్పేసి, అవి నాకు వెనకమాల అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడైతే ఉన్నాయన్నమాట. సో మనం అక్కడికి వెళ్ళి అయితే వాటర్ని అయితే చూద్దాం రండి. ఈ మొత్తం వచ్చేసి విప్పపూల చెట్లే ఫ్రెండ్స్. మనకు ఆల్మోస్ట్ ఒక 5-6 అయితే ఉన్నాయన్నమాట విప్పపూల చెట్లు ఉంది ఫ్రెండ్స్. రండి.
సో ఫ్రెండ్స్, ఇందాక మీకైతే చెప్పాను కదా సోలార్ బోరు. సో చూడండి, అది అక్కడే ఉంది అనమాట. సో ఇప్పుడు మనకు సోలార్ బోర్ అనేది ఎండ వేడికి, ఎండ సూర్యకిరణాల ద్వారానే మనకు వాటర్ అయితే బయటకు వస్తుంది. సో ఇప్పుడైతే ఎండ అయితే లేదు కదా ఫ్రెండ్స్, వాటర్ అయితే రావటం లేదనమాట. సో అంతకు ముందుకే మనం ఎండ ద్వారా వచ్చిన వాటర్ అయితే ఇందులో అయితే స్టోరేజ్ అయితే ఉంది చూడండి ఇటు సైడ్. సో ఫ్రెండ్స్, చెప్పాను కదా వాటర్ అయితే ఇందులో ఉంది అనమాట. ఇక్కడైతే మన జంతువులు తాగడానికి అయితే వీలు ఉంటుంది. అటు సైడ్ అయితే మీకు కొద్దిగా గుంతలాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ వచ్చేసి అడవి పందులు అయితే ఎండ వేడి తట్టుకోలేక అందులో వచ్చి కాస్త ఉపశమనం అయితే పొందుతాయి అన్నమాట. చూడండి, అటు మొత్తం గ్రీనరీగా ఉంది. సో ఆ గ్రీనరీ మొత్తం వచ్చేసి మనకు అడవి ఈతపళ్ళ చెట్లు అంటాం కదా, సో అవి అయితే అక్కడైతే ఉన్నాయన్నమాట, అడవి ఈతపళ్ళు చెట్లు మొత్తము. సో అవి కూడా ఇప్పుడు నెక్స్ట్ సీజన్ ఇప్పుడు వచ్చే పళ్ళు కూడా అవే అనమాట మనకు. నెక్స్ట్ సమ్మర్లో అయితే మనకు వాటి పండ్లు అయితే మనకు లభిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, అన్ని పెద్ద పెద్ద వృక్షాలే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి nallamala ఫారెస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, మనైతే ఇంకా కాస్త ముందుకైతే వెళ్దాము. మనకి ఇంకా ముందర చాలా వృక్షాలు అయితే అంటే మనకు యూస్ఫుల్ అయ్యే చెట్లు అయితే ఉన్నాయి. ఇంకోటి ఇక్కడ మనకు ఒక చెట్టు కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మోదుగ చెట్టు. సో ఇంకా ఈ పూలు అయితే పూయలేదు. చాలామంది ఇక్కడ ఈ చెట్టుకు కాసే పూలు అయితే హోలీకి అయితే రంగులకు ఉపయోగిస్తారనమాట. బట్ ఈ చెట్టుకి ఇంకా మోదుగ పూలు అయితే రాలేదు. ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వీటి యొక్క ఆకులతో మనం పూర్వం అయితే ప్లేట్స్ అయితే తయారు చేస్తారు. అంటే మనకి ఇప్పుడు పేపర్ ప్లేట్స్ ఎట్లా వినియోగించేటోళ్ళము, అప్పుడు వీటి యొక్క ఆకులతోనైతే మనకి విస్తరాకులు అయితే కనిపించేదంట. సో ఫ్రెండ్స్, మీకు ఇందాక చెప్పాను కదా మనకు మోదుగ పూలు అంటే, ఇదిగో అక్కడైతే ఒకటైతే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఈ పూలు అయితే మనకు కనిపిస్తున్నాయి అనమాట. చూడండి, అది అటు సైడ్ పైన అవి మొత్తం వచ్చేసి మోదుగ మొగ్గలు అనమాట. సో ఇంకా 2-3-4 డేస్లో వచ్చేసి మనకు అవైతే మోదుగ పూలు లాగా అయితే మనకు కనిపిస్తాయి అనమాట. సో వీటి రంగు అయితే చాలా న్యాచురల్ ఫ్రెండ్స్. సో వీటి రంగు మన షర్ట్ పైన పడినా కూడా పోదనమాట. చాలామంది ఓల్డ్ కాలం వాళ్ళకైతే బాగా తెలుసు, ఎందుకంటే దీన్ని ఉపయోగించే వాళ్ళు అనమాట. దీని యొక్క రంగు మన షర్ట్ పైన పడినా కూడా పోదనమాట ఫ్రెండ్స్. సో ఇవి వచ్చేసి మోదుగ పూలు. సో మనకైతే అడవిలో ఏది అంటూ వినియోగించుకుంటా మనకు పనికిరాదు అనేది ఏం లేదు. సో అడవిలో ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క మొక్క, ఇవన్నీ మనకైతే మనకు మన యొక్క జీవనాధారమే ఫ్రెండ్స్. మనకు చాలా ఉంటాయి, బట్ నాకు తెలిసిన కొన్ని వాటిలో అయితే మీకైతే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో తీశాను. సో కొత్తగా ఎవరైనా అయితే మన ఛానల్ చూసినట్టయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి.
బెల్ ఐకాన్ అయితే ఎప్పుడైతే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్, మన యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే ముందుంటాయి అనమాట. Thank you friends, thank you for watching Adivasi Kurradu YouTube channel friends. ఇలాగా మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మీకు మంచి మంచి కంటెంట్స్ అయితే అందిస్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye.